Hi friends, welcome to our simple vibe channel. Story name I want you part 15. చెప్పిందే చెప్పి 10 సార్లు నేను మీకు చెప్పలేను కూడా అంది ఆద్య. తన కళ్ళల్లో నుంచి కన్నీళ్లు కారిపోతుంటే తుడుచుకోవడం కూడా మర్చిపోయిందామె. ఆద్య స్టాప్, చిన్ను క్రై చేస్తుంది. రుద్ర ఆద్య నుంచి చిన్నును తీసుకుని కార్ దగ్గర ఉన్న సిరి చేతికి అందించిన Rudra, take care of her, 5 మినిట్స్లో వస్తాం మేము అని చెప్పేసి ఆద్య వైపుగా అడుగులు వేసిన రుద్ర ఎటో చూస్తున్న ఆద్య బుగ్గలు పట్టి తన వైపుకు ఫోర్స్గా తిప్పుకున్నాడు. తడి కళ్ళతో చూసింది అతన్ని భారంగా. అప్పటికే కారిడార్లో ఉన్న వాళ్ళు ఎవరికి కనిపించారు. కానీ ఇంకా ఎవరికో తమ న్యూస్ హాట్ టాపిక్ అవ్వడంతో ఇష్టం లేని రుద్ర అదే కారిడార్కి ఉన్న స్ట్రైట్గా ఉన్న రూమ్లోకి తీసుకుని వెళ్ళాడు. లోపలికి వెళ్ళిన మరో క్షణంలో రుద్ర వెచ్చని కౌగిల్లోకి చేరింది ఆద్య. వదిలించుకుంటుంటే పట్టు వదలలేదు రుద్ర. ఏదో ట్రాన్స్లోకి వెళ్ళిపోయిన దారిలా ఆద్య వెన్ను నిమురుతూ ఆమె నుదుటిపై చల్లని హిమపాతంలా తన పెదవుల్ని అద్దాడు. కొడుతున్న అతని గుండెలపైన తన అరచేతిని బిగిస్తే అతని మెడవంపుల్లో తలదాచుకుంది. అలసిపోయిందేమో, లేకపోతే రుద్రాని చుట్టుముట్టేది కాదు ఆమె. ఎందుకో ఆ క్షణంలో ఒక ఆసరాగా అనిపించాడు. గుండెల్లో ఏదో మూల అదే మనిషి వల్ల ధైర్యం అయితే ఎంత ఉందో భయాన్ని కూడా అంతే నింపుతుంటే చప్పున దూరం జరిగింది ఆమె ఎక్కడ ఉందో గమనించి. తనకి రుద్ర దూరంగా వెళ్తున్న ఆద్య చేతిని పట్టి దగ్గరికి గుంజుకున్నాడు. దూరమైన హృదయానికి చేరువ అయ్యి రుద్రాని చేరుకుందామె. పదే పదే తనని వెంటాడే గతంలో నుంచి బయటకు రాలేక, దాన్ని మర్చిపోలేక అవస్థలు పడుతున్న ఆమె మనసుకి ఊరటలేదు. కానీ రుద్ర వల్ల పదే పదే తన హృదయాన్ని ఏదో తెలియని ఫీలింగ్ తనని చుట్టుముట్టేస్తుంటే రుద్ర వల్ల చిన్ను ఎక్కడ దూరం అవుతుందో అని విపరీతంగా బయటపడుతుంది ఆద్య. షివరవుతున్న ఆద్య బాడీని గమనిస్తూనే ఉన్న రుద్ర తనని దూరం జరిపి ఆద్య కన్నీళ్ళని తుడిచాడు. మొదటిసారి అతని మనసులో చూసిందేమో సారీ అంది అర్థం లేని భయాలతో. అతని మాటలు అంటుంటే తనకే నచ్చట్లేదు, కానీ తన బలహీనత ముందు ఓడిపోతుందామె. నవ్వాడు రుద్ర. మాటకు మాట అనేది ఆమెనే. సారీ చెప్పమని అడగడు, కానీ ముందే సారీ చెప్తున్న ఆమె వైఖరి రుద్రకి అచ్చం చిన్నునే గుర్తుకు తెచ్చేస్తుంది. ఎందుకు, చిన్ను కోసమా అని అడిగాడు రుద్ర మెల్లగా ఆమెని. సమాధానం చెప్పాలి అని అనుకోలేదు ఆద్య. చిన్నగా వెళ్దామా అందామె అతనితో. సరే అన్నాడు. కానీ 1 మినిట్ అంటూ అయోమయం కళ్ళతో చూస్తున్న ఆద్య కింద పెదవిని తన మునిపంట కింద నొక్కిపెట్టాడు రుద్ర. అంతే, ఇప్పటి వరకు అనవసరంగా రుద్రాని ఎక్కడో తన మాటలతో బాధ పెడుతున్నాను అన్న ఆలోచనలో ఉన్న ఆద్యకి తుడిచిపెట్టుకుపోయింది ఆ ఫీలింగ్.
కోపం బుస్సున పొంగి కస్సున అతని పై పెదవిని కొరికేసి దూరం జరిగేలోపు రుద్ర ఇంకోసారి అదరయుద్ధం మొదలు పెడితే ఆద్య పెదవి మొత్తం పగిలి మొత్తంగా ఓ 100 తేనెటీగలు కుట్టినట్టు ఎర్రగా కనిపిస్తుంటే రెండు కళ్ళుతో రుద్రాని కోపంగా చూస్తుంటే ఆమె చెవి దగ్గరికి ఒరిగిన Rudra, it's your small punishment, every time ఊరుకుంటాను అని అనుకోకు ఆద్య నిన్ను. ఆమె కోపంతో నిండిన చూపులు పట్టించుకోకుండా రూమ్ దాటి బయటికి వెళ్ళడమే కాదు, బొమ్మలా నుంచున్న ఆద్య చేతిని పట్టి బయటికి లాక్కొచ్చాడు రుద్ర. జర మామూలే ఆద్య వదిలించుకోవడానికి చూసిన రుద్ర వదలడు. నలిగిపోతున్నా గింజుకుంటున్నా అలాగే లాక్కొచ్చాడు రుద్ర ఆద్యను చిన్ను దగ్గరికి. ఎదురుగా ఉన్న వాళ్ళని చూస్తూ ఆద్య చేతిని రుద్ర వదలకపోయినా ఆద్య వదిలించుకుంది. అమ్మ అంటూ చిన్ను కౌగిల్లోకి వెళ్ళిపోయింది బెంగగా ఆద్య మీదకి. ఏమైంది చిన్ను అంది ఆద్య. అది ఇంతకుముందు ఎందుకు ఏడ్చావు అంది చిన్ను క్రయింగ్ ఫేస్తో. అది అని తడబడుతూ కంట్లో నలగపడిందమ్మా అందుకే. అవును ఇంతకీ నీకు స్కూల్ నచ్చిందా అని అడిగింది. హా చాలా నచ్చింది అంది చిన్ను. ఓకే మరి రేపటి నుంచి స్కూల్కి వెళ్ళిపోతావా అయితే అని అడిగింది ఆద్య. హా అప్పుడు నాకు చాలామంది ఫ్రెండ్స్ వచ్చేస్తారు కదా అని నవ్వింది చిన్ను. సరే నీకు కావాల్సిన బ్యాగ్స్, నోట్స్, పెన్సిల్స్ అన్నీ కొనుక్కుందామా, కొనుక్కుని ఇంటికి వెళ్దాం సరేనా అంది ఆద్య. ఓకే అనేలోపు చిన్ను అనేలోపు కళ్యాణ్ మేడం అన్నీ సార్ తెప్పించి కారులో పెట్టారు అన్నాడు కళ్యాణ్. దాంతో ఆద్య కోపం పీక్స్లోకి పోయిన కళ్ళతోనే రుద్రాని తిట్టుకుంటూ చూసింది. ఆమె కళ్ళల్లో తన మీద కోపం కనిపిస్తుంటే ఆద్యను చూస్తూ తన పెదవుల్ని నిమురుకున్నాడు రుద్ర. దాంతో గుండు జల్లమనడంతో చప్పున చూపు తిప్పుకుంది ఆమె రుద్ర మీద నుంచి. అది చూసి నవ్వుకున్నాడు రుద్ర. ఈడియట్, సిగ్గులేదు, పెళ్ళైన ఆడదాన్నని తెలుసు కానీ ఫ్లర్టింగ్ చేయడం ఏంటో నా కర్మ కలిపోయి ఇలా ఎన్నిసార్లు నాలో నేను అనుకున్నా లాభం ఏముంది అని ఆలోచనలో ఉన్న చిన్ను ఆద్య మీద నుంచి నానా అంటూ అరిచి దూకేసింది రుద్ర మీదకి. ఓ క్షణం కంగారు పడిపోయింది ఆద్య చిన్ను అలా దూకడంతో. కానీ రుద్ర పట్టుకోవడంతో ఊపిరి పీల్చుకుంది. రుద్ర హ్యాండ్ తన మెడ చుట్టూ అల్లుకోవడంతో ఉలిక్కిపడింది ఆమె. అతని మీసాల స్పర్శ తన భుజం దగ్గర తెలుస్తుంటే తల తిప్పి ఇద్దరు పెదాలు కలిసేంత దగ్గరగా ఉన్నాయి. ఎందుకే ఇంకా అలా తల తిప్పే ప్రయత్నం చేయలేదు ఆద్య. బొమ్మలా ఉన్న ఆద్యని సైడ్ స్మైల్తో చూస్తూ చిన్నుని తీసుకున్న క్రమంలో ఇంకాస్త దగ్గరగా లాక్కున్నాడు రుద్ర. దీంతో బల్లెలా అతుక్కుపోయింది రుద్రకి ఆద్య.
పెదవులు వణుకుతుంటే కళ్ళల్లో తెలియని బెదురు. కళ్ళు రెండు రెపరెపలాడించిందామె. ఆ రెప్పల మాటున రుద్ర చూపులు ఆగిపోయాయి. కాలం కాసేపు అతని చూపులకి ఆగిందో లేదో తెలియదు కానీ ఆద్య లుక్స్లో పూర్తిగా చిక్కుకుపోయాడు అతను. ఇద్దరి మధ్య చేప పిల్లలా గిలగిల కొట్టుకుంటుంది ఆరాధ్య. కదలికలేని ఇద్దరిని చూసి తన చిట్టి పెదవులను బిగించింది. మా అని చిన్ను ఆద్య బయట పట్టుకుని లాగుతుంటే చప్పున తేరుకున్న రుద్ర ఊడిన పిన్ను నుంచి బయట జారకుండా పట్టుకున్నాడు. ఆద్య ఫేస్ ఎర్రగా కందిపోయింది. కళ్యాణ్, సిరి చూడలేక ముఖం పక్క తిప్పుకున్నారు. కానీ సిరి మనసులో ఏదో చిన్న ఆశ కూడా అప్పుడే మొదలైంది. కానీ అది ఎంతవరకు నెరవేరుతుందో లేదో అనుకుందామే. ఇంతలో మధ్యలో నేనున్నా అంటూ చిన్ను రుద్ర మీసాలు పట్టు లాగింది చిన్న చేత్తో. చురుక్కుమన్న నొప్పికి తెలిసి కళ్ళు చిట్లించాడు రుద్ర. తనని కోపంగా చూస్తున్న చిన్నును చూసి తన చేతుల్లోకి తీసుకున్నాడు. పాలకొంగుల కోపాన్ని మర్చిపోయిన చిన్ను రుద్ర చుట్టూ చేతులేసింది. దూరం జరుగుతున్న ఆద్యని దూరం పోనివ్వకుండా తన అరచేతిని ఆమె అరచేతిలో పట్టి బంధించాడు. ఇక ఆ ఆక్వర్డ్ సిచ్యువేషన్లో నుంచి ఎవరూ మాట్లాడకుండా కార్ స్టార్ట్ చేసిన రుద్ర డైరెక్ట్గా ఆద్య ఇంటి వైపుగా కారుని తీసుకెళ్తుంటే మధ్యలో చిన్ను ఐస్ క్రీమ్ పార్లర్ చూసేసరికి నాన్న ఐస్ క్రీమ్ అంది. దాంతో సడన్ బ్రేక్తో కారు ఆపాడు రుద్ర. అదే టైంలో ఆద్య నాన్న నాన్న కాదు అంకుల్ అంకుల్ అని పిలు నువ్వు అన్ని అంది సీరియస్గా ఆద్య. దానికి కళ్ళలో నీళ్లు తిప్పేసింది చిన్ను. మీ మమ్మీ పిచ్చిది నాన్న, ఎక్కడ ఏం మాట్లాడాలో తెలియదు. నీకు నన్ను ఎలా కావాలంటే అలానే పిలు. ఇంకోసారి మన ఇద్దరి మధ్యలోకి వస్తే మీ మమ్మీకి మంచి పనిష్మెంట్ ఇస్తా నేనంటూ ఆమె పెదవుల్ని నిర్ముకున్నాడు రుద్ర. ఇక ఆ తర్వాత ఆద్య మాట్లాడలేదు. సైలెంట్గా అందరూ వెళ్ళి టేబుల్ని ఆక్రమిస్తే సిరి మాత్రం మౌనంగా ఆద్యను చూస్తుంది. సిరి పక్కన ఉన్న చిన్ను కూర్చుంది. ఇక ఆద్యకి తప్పలేదు, రుద్ర పక్కన కూర్చుంది. సార్ అంది ఆద్య. నన్నే అన్నాడు రుద్ర కళ్ళతోనే. అవును మిమ్మల్నే. అది మీకు పెళ్ళయిందా? అయితే నాలా బ్రేకప్ అయిందా? లేదా మీ భార్య ఆర్ లవర్ కానీ మోసం చేసి వెళ్ళిపోయారా ఏంటి అని చెవి దగ్గరికి వచ్చి మరీ గుసగుసగా అడిగింది ఆద్య. దాంతో what the fuck అంటూ ఆపేసి రుద్ర నోట్లో నుంచి బహు చక్కని తిట్ల పురాణం బయటకు వచ్చేసరికి అప్పుడే ఐస్ క్రీమ్ని నోట్లో పెట్టుకున్న ఆద్యకి ఆగకుండా పొలమారింది. తల మీద కొడుతున్న రుద్ర హ్యాండ్ని తప్పించిన ఆద్య, బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేయకండి నా దగ్గర, చిన్ను మూతి మీద వేసినట్టు మీకు కూడా దెబ్బలు పడతాయి అంది ఆద్య. యూ అని పళ్ళు బిగించిన రుద్ర, I'm not married అన్నాడు రుద్ర. మరి ఇంకేంటి, చక్కగా ఫ్రెష్ పీస్ వెతుక్కోక యూజ్డ్ పీస్ ఎందుకు మీకు? పెళ్ళి అయ్యి పిల్ల ఉన్న నాతో అది కూడా ఎందుకిలా అంటున్నా అప్పుడు ఆమె అందమైన పెదవులు రెండు మరింత బిగించి అంటున్న ఆద్య, అమాంతం తన మీదకి లాక్కుని ఏదో చేసేయాలనిపిస్తుంటే తనకి వస్తున్న వైల్డ్ థాట్స్ని తల విదిలించాడు రుద్ర. స్టాప్ it man అని మనసులో తనని తానే కంట్రోల్ చేసుకుంటూ అప్పుడే యామరపట్టుగా ఆద్యకి స్ట్రైట్గా కూర్చున్న చిన్ను మౌత్ మొత్తం ఐస్ క్రీమ్ పూసుకోవడంతో తుడవడానికి ముందుకు ఒరిగిన ఆద్య అందమైన నాభి రుద్ర ఐస్కి చిక్కుకుంది. హాయ్ ఫ్రెండ్స్, ఎపిసోడ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే హైప్ కూడా ఇవ్వండి please. And thank you watching for this video.